Hi friends, welcome back to my South Indian Properties channel. ఈరోజు నేను దమ్మాయిగూడలో G+1 house చూపిస్తున్నాను. ఇక్కడ ఒక రో ఆఫ్ హౌసెస్ ఉన్నాయి, లైక్ 3 అవైలబుల్గా ఉన్నాయి. వెస్ట్ ఫేసింగ్లో 2500 SFT G+1, price వచ్చి 1.30 negotiable. ఇప్పుడు చూడండి
ఫ్రెండ్స్, ఇప్పుడు ఇక్కడ ఉన్న 3 హౌసెస్ చూడండి, అన్ని వెస్ట్ ఫేసింగ్లో ఉన్నాయి. G+1 మంచి గ్రాండ్ ఎలివేషన్స్తో ఈ హౌసెస్ రెడీ అవుతున్నాయి. అండ్ డిఫరెంట్ డిజైన్ ఆఫ్ ఎలివేషన్స్తో. అండ్ మెటల్తో చేసిన gate, granite sliding. And here is the portico. పోర్టికోలో కూడా ఫాల్ సీలింగ్ కూడా బాగా చేశారు. ఎంట్రన్స్ డోర్ ఇండియన్ టేక్వుడ్తో తయారు చేసిన డోర్ వస్తుంది అక్కడ. అండ్ లోపటి నుంచి చూస్తే ఈ విధంగా కనబడుతుంది hall. And here is the TV place. హాల్లో మంచి టైల్స్తో చేశారు ఇక్కడ. And here is the 2 bedrooms. ఇక్కడ క్రాకరీ పెట్టుకోవడానికి ప్లేస్ ఇటు కూడా. And here is the kitchen. కిచెన్లో మంచి సఫిషియెంట్ షెల్ఫ్స్ వచ్చాయి. ప్రేయర్ రూమ్ ఇక్కడ. అండ్ ఇటువైపు నార్త్ సైడ్ డోర్ వచ్చింది. ఇక్కడ ప్రేయర్ రూమ్ ఇక్కడ.
వచ్చి ఇప్పుడు ఇక్కడ common washroom, children's bedroom. And here is the master bedroom with attached washroom. Master బెడ్రూమ్లో ఉన్న వాష్రూమ్. ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్ చూపిస్తాను. ఇక్కడ స్టెయిన్లెస్ స్టీల్ రైలింగ్ వస్తుంది ఈ స్టేర్ కేస్కి. ఇక్కడ కూడా ఫాల్ సీలింగ్ బాగా చేశారు పోర్టికోలో. సేమ్ థింగ్ కింద ఎలా వచ్చిందో అలాగే పైన కూడా డిజైన్ వచ్చింది. 2 bedrooms, hall and dining area, kitchen and ఇటువైపు వాషింగ్ ఏరియా, వేరు living area. Left side 2 bedrooms, common washroom, master bedroom with attached washroom.
And here is a common washroom, children's bedroom. Each bedroom different types of fall ceiling chesaru. So it's looks nice. And UPVC windows with mosquito net. So దూరం నుంచి చూస్తే ఈ విధంగా కనబడుతుంది హాల్. సో సరౌండెడ్ బై చాలా హౌజెస్ ఉన్నాయి. అండ్ ఇక్కడ చుట్టూ మనకి నాగారం, దమ్మాయిగూడ, యాప్రా, బాలాజీ నగర్, రాంపల్లి, ఈసీఐఆర్ ఇవన్నీ surrounding places. And Oak Valley International School, Oxford International School just within 15 minutes డిస్టెన్స్లో ఉన్నాయి. If you like my video, please subscribe to my South Indian Properties channel. Like చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ప్రాపర్టీస్తో మీ ముందుంటాను. ఒకవేళ ఈ ప్రాపర్టీని వ్యూ చేయాలనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నంబర్కి కాల్ చేయండి. Thank you.